అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ చామదుంపల ఫ్రై. చాలా టేస్ట్ ఉంటుందండి. దీనిలో పిండి పదార్థం ఎక్కువ ఉంటుంది. ఈ ఫ్రై పిల్లలు పెద్దలకు కూడా చాలా మంచిదండి. ఇవి చామదుంపలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. దీనికి సరిపడా ముందుగా పొట్టు తీసుకోవాలి చామదుంపల్ని. ఇలా పొట్టు వలిసిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. అది మట్టితో మట్టిలో నుంచి వచ్చినవి కదా. దీనికి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇది చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర వేసేవాళ్ళండి. మాకు ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉండేది మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఎక్కువ పండించేవాళ్ళు. ఇవి ఎక్కువగా ఇసుకలోనే ఊరుతాయండి, నల్ల మట్టి ఇసుక కలిపి ఉన్న చోట. ఈ కడిగి పెట్టుకున్నవి ఉడికించుకోవాలి కొంచెం వాటర్ పోసి. ఇలా పొంగు బాగా వచ్చేస్తుందండి, జిగురుగా ఉంటుంది ఈ చామదుంపలు ఉడికేటప్పుడు. అందుకని కొంచెం ఆయిల్ వేస్తే ఎక్కువ పొంగి కింద పడుకోకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత దీన్ని బాగా మెత్తగా ఉడికించుకోకూడదండి. ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత ఆపేసి వడగొట్టుకోవాలి. దానిలో ఉన్నంత జిగురు పదార్థం పోతుంది. దీన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈ ఫ్రైకి చాలా బాగుంటుందండి. ఈ సగం ఉడికిన చామదుంప ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రైగా చేసుకుంటే ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. జిగురు అనేది ఉండకోకుండా ఉంటుంది, జిగురు పోతుంది దాని మీద. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు ఉడికించి పెట్టుకున్నవి పచ్చి ముక్కలు ఫ్రై చేస్తే దానిలో ఉన్న జిగురు పోక అదొక రకమైన ఇది ఉంటుంది. ఇలా హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాకపెట్టి ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ మగ్గటానికేను, డీప్ ఫ్రై అయినవే కదా, ఉల్లిపాయ మగ్గటానికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఈ దీనిలో కాస్త మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నానండి. ఈ తాలింపులో ఉల్లిపాయ వేస్తున్నాం కాబట్టి ఇవి వేసుకోవాలి, ఫ్రై కూర అయినా కూడాను. దీనికి రెండు రెమ్మల కరివేపాకు తీసుకున్నానండి. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది ఈ ఫ్రై కూర అయినా కూడాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలండి రెండు తీసుకున్నాను. ఫ్రై అయినా కూడా కలుపుకోవటానికి ఉంటుందండి ఇది. చపాతీ రైస్లోకి, రైస్లో పప్పుచారు రసం ఉంటే బాగుంటుందండి. దీంట్లో కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసి ఈ ఉల్లిపాయలో వేస్తే చక్కగా మగ్గిపోతుందండి. త్వరగా కూడా మగ్గుతుంది ఈ ఉల్లిపాయ. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే త్వరగా అవుతుందండి ఈ చామదుంపల ఫ్రై. ఉల్లిపాయ మగ్గిన తర్వాత వేయాలండి. అంటే డీప్ ఫ్రై చేసుకున్నవే కదా ఉడికించి. ఇప్పుడు దీనిలో కొంచెం ఒక అర స్పూన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రై కూర అయినా కూడా దీనిలో చాలా బాగుంటుందండి. ఇదివరకు అమ్మవాళ్ళు ఇవి ఫ్రై, కూర ఇగురు, పులుసు కూడా చేసేవాళ్ళండి. ఇది నాన్ వెజ్ రొయ్యలు, ఎండి రొయ్యలు, పచ్చి రొయ్యలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కారం కూడా దీనిలో వేసుకోవాలండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత వేసి మొత్తం కలపాలి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది రైస్లో వేడివేడిగా పప్పుచారు దానిలో సైడ్ డిష్గా బాగుంటుంది ఈ ఫ్రై, చామదుంపల ఫ్రై. చామదుంపలు పిల్లలకి చాలా ఇష్టంగా, మా బాబు అయితే బాగా తింటాడండి చామదుంప, బంగాళాదుంప, కంద అవి కూడా తరచూ చేస్తూనే ఉంటాను. ఇలా ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న చామదుంపలు వేసానండి. ఇందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే దానికి ఉప్పు కారం అంతా కూడా పడుతుందండి. ఈ అల్లం వెల్లుల్లి కూడా వేసాను కదా. నేనైతే కొంచెం ఉప్పు కారాలు సరిపడా వేస్తానండి, మరీ ఎక్కువగా తినము మేము మసాలాలు కూడా. ఇలా వేసి కలుపుతూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇవి భూమిలో పండినవి అయినా కూడా చామదుంప, బంగాళాదుంప, కంద కూడా టేస్ట్ పరంగా బాగుంటాయి. ఎక్కువ పిండి పదార్థం ఉంటుంది కదండి, హెల్త్కి చాలా మంచిది. ఇదివరకు బాగా పండించేవారు. నా చిన్నతనంలో అయితే కంద, చామదుంప, పెండలం బాగా పండేవండి. మాకు ఇంటి ముందు చాలా ఖాళీ ఉండేది, అప్పుడు వేసేవాళ్ళు. తోటల్లా కాకపోయినా కూడా ఈ పండినవి మళ్ళీ కాస్త పంచుకోవటం కూడా ఉండేదండి పక్క వాళ్ళకి. ఇప్పుడు అలా ఏం లేదు, అయిపోయిందండి. దీని మీద కొంచెం గరం మసాలా చల్లితే చాలా బాగుంటుందండి టేస్టు. ఇది పప్పుచారు, రసం అలాంటివి చేసినప్పుడు చేస్తే బాగుంటుంది ఇలా ఫ్రై కూర, చామదుంపల ఫ్రై. ఈ చామదుంపల ఫ్రై రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. అయిపోయిందండి చామదుంపల ఫ్రై. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.